నమస్తే అండి, త్రిరుద్రపీఠం నాగప్రతిష్ఠ నుంచి ఇవాళ మా బంధువులు వచ్చారు. ఆ గురువు గారికి పూర్వాశ్రమంలో ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కొడుకులు. నేను కూతురు కూతుర్ని మనవరాల్ని. మా వదిన అంటే మా రెండో మేనమామ గారి కూతురు అన్నమాట, రెండో కూతురు. వీరి అబ్బాయి కోడలు మనవడు వచ్చారు. వీరు లోగా ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నారు. బాబుకి ఆ పెళ్ళయిన తర్వాత, వివాహం అయిన తర్వాత ఆరు సంవత్సరాలకు వచ్చి ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నారు సంతానం గురించి అని. మావందరివి కూడా ఉన్నాయండి. నాగప్రతిష్ఠ కార్యక్రమం బయట భక్తుల చేత చేయించడమే కాకుండా కుటుంబ సభ్యుల మీ అందరం కూడా ఆచరించడం జరుగుతోంది. ఆ సందర్భంగానే తను కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్న తర్వాత సంవత్సరం వరకు ఇదిగో ఈ చిన్నోడు పుట్టాడే, మోహన్ చూపించు, నీ పేరు ఇంగ్లీష్లో తప్ప తెలుగులో చెప్పవేమో. మా వదిన ఒకసారి వాళ్ళ ద్వారా కూడా మనం విందాం. నాన్న మాట్లాడు.
నమస్తే అండి, నా పేరు పిఏటి చేతన్ శర్మ. మా ఆవిడి హరిచందన, మా బాబు పేరు చతుర్వేద్ శర్మ. మాకు రెండు వేల పదిహేను పెళ్ళయిందండి. పెళ్ళైన ఐదేళ్లకు గాను మేము మన త్రి జగద్గురు పీఠంకి వచ్చి మన నాగప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. వాస్తవానికి ఈ ప్రతిష్ఠ చేసుకునే ముందు నాలుగు సార్లు దీనికి మిస్క్యారేజ్ కూడా అవడం జరిగిందన్నమాట. సో దగ్గరుండి మా అమ్మమ్మ గారు తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రతిష్టా కార్యక్రమాలు అది చేయించారు. చేయించడంతో చేయించిన ఆరు ఎనిమిది నెలల్లోపే తిను కన్సీవ్ అయింది. ఈ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఏదైతే ఫస్ట్ టైం కన్సీవ్ అయిందో ఆ కన్సీవ్ అవ్వడం అవ్వడము సక్సెస్ఫుల్గా బాబు పుట్టాడు. కొన్ని అన్వనీయ కారణాల వల్ల మళ్ళీ వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం కొంచెం లేట్ అయింది. బట్ ఈరోజు ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మా బాబు పుట్టినరోజే కాకుండా మా వివాహ మహోత్సవం రోజు కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నాము. అలానే రుద్రాభిషేకం కూడా
మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, ఏకాదశి రుద్రాభిషేకం, మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము మరియు ఆంజనేయ స్వామికి మన్య సూక్తంతో అభిషేకము, ఆ తర్వాత స్వామివార్లందరికీ నూతన వస్త్రాలు బహుకరించటము, ఆ సమర్పించడము, తర్వాత మళ్ళీ వాళ్ళ నాగేంద్రుడి దగ్గరికి వెళ్ళి కూడా పూజాది కార్యక్రమాలు చేసుకోవటం జరిగింది.
అభిషేకం, అలానే అంకమ్మ తల్లిగా
ఆ చెప్ప అంకమ్మ తల్లి కూడా వాడవిల్లి వారికి అంటే గురువు గారికి అంకమ్మ తల్లి ఆవిడ ఒక వంశదేవత, కులదేవత కూడా. మేమందరం మనవళ్ళం మనవరాళ్ళం కూడా ఆ దేవతను కూడా ఇక్కడ ఆరాధించడం జరుగుతోంది. అయితే ఇవాళ అంకమ్మ తల్లికి కూడా నూట ఎనిమిది కొబ్బరికాయలు సమర్పించి, అంటే ఒక నూట ఎనిమిది కొబ్బరికాయలు దేవీ దేవతలకు ఎవరికైనా మనం సమర్పిస్తే అది ఒక జాతరతో సమానమని తాతగారు గురువు గారు చెప్తూ ఉండేవారు. కాబట్టి ఇవాళ ఆ మొక్కు కూడా వీళ్ళు తీర్చుకున్నారు. చాలా సంతోషం. మా వాళ్ళండి, మా ఫ్యామిలీ ఇదంతా త్రిరుద్రపీఠం వారసులం మేమందరం. వాడు ముత్తాత గారు అవుతారమ్మా ఎట్లా,
ముత్తాత.
ముత్తాత గారు.
ఆ మనవరాలు, ఆ మనవరాలు ముని మనవడు అంతే, ముని మనవు ఎని మనవడు వాడు ఎని నానా ఒక్కసారి ట్రా పండు ఎని
నాకు తాతగారు అవుతారు, కొడుకు బిడ్డని నేను తాతగారు. ఆ.
Chaturved, come here. I will give you cool water.
ఒక్కసారి రా, ఒక్కసారి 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 రా.
Come. Come, come, Chaturved.
వీడు ఎని మనవడు అంటారు కదా, ఇదండి.
Yes, I will give. నమస్తే చెప్పు, నమస్తే చెప్పు.
కాబట్టి నాన్న ఒకసారి చెప్పు, సంతానం లేదని బాధపడే వాళ్ళకి నీ మెసేజ్ ఒకసారి చెప్పు.
అండి ఇది థియరిటికల్గా కాదండి, ప్రాక్టికల్గా మేము మా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిన ఇది మీకు చెప్తున్నాము.
Drink some bottle.
అదేంటంటే అది గ్రహాల అనుకూలత కాకపోవచ్చు, ఏదన్నా కావచ్చు, బట్ ఇక్కడ ఈ పీఠానికి వచ్చి మాత్రం మనం నాగప్రతిష్ఠ చేసుకుంటే మనకి ఖచ్చితంగా సంతానం కలుగుతారు అనడానికి మేమే లైవ్ ఎగ్జాంపుల్. కాబట్టి ఎవరికైనా సంతానం కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వచ్చి ప్రతిష్ఠ చేసుకోవాల్సిందిగా మనం.
మంచిదండి. ఎవరైనా సరే సంతానం లేదు అనుకుని డాక్టర్ సలహాలు తీసుకుని డాక్టర్ ద్వారా అట్లా మనం సంప్రదించి వైద్యపరంగా మనం వెళ్లే ముందు కూడా ఒక్కసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్రుడి యొక్క ఆశీస్సులు తీసుకుని వైద్యపరంగా కూడా ఈ సంతాన విషయంలో మనకి ముందుకు కొనసాగితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సంతానం లేదని బాధపడకండి. నేను చాలాసార్లు చెప్పాను, నేను కూడా మా అమ్మగారికి లేట్ సంతానము, ఆ నలభై ఎనిమిది ఏళ్ళకి నేను పుట్టాను అని. ఎవరు సంతానం లేదని బాధపడొద్దు, తప్పకుండా త్రిత్రిపీఠానికి రండి, పండంటి బిడ్డలు ఎత్తుకోండి.